యేసుక్రీస్తు వారు సిలువలోని ఏడు మాటలు పలికారండి. బైబిల్లోని ఏడు అనే సంఖ్యకి చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. దేవుడు ఆరు దినాల్లో సృష్టించేసి ఏడవ దినాన్ని విశ్రమించాడు, దాన్ని ఆశీర్వదించాడు. అలాగే నిర్గమకాండంలో ఏడు దినాలు పండుగ ఆచరణ ఉంటది. కుష్టు శుద్ధీకరణకు ఏడు మార్లు తిరగాలి, యెరికో గోడలు కూలడానికి ఏడు మార్లు తిరగాలి. అలాగే నయమాను యోర్దాన్ నదిలో ఏడు సార్లు మునిగి స్వస్థత పొందుకున్నారు. అలాగే ప్రకటన గ్రంథంలో చూస్తే ఏడు ద్వీప స్తంభాలు, ఏడు సువర్ణ దీపాలు, ఏడు నక్షత్రాలు, ఏడు బోర్లు, ఏడు ఆత్మలు, ఇలా ఏడు సంఘాలు, ఇలా ఏడు అనే మాటకి బైబిల్లో చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది అనమాట. అలాగే యేసుక్రీస్తు వారు ఆయన వెళ్ళిపోతూ మనకందరికీ రక్షణ ఇచ్చే క్రమంలో లోక కళ్యాణం కొరకు ఆయన మరణిస్తూ చిట్ట చివరిగా మనందరి కోసము పలికిన మాటలు కూడా ఏడు. అందులో నాకు ఇవ్వబడిన మాట మూడవ మాట ఒకసారి చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి చదవండి. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండి చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడి నుండి ఆ శిష్యుడు ఆమె తన ఇంట చేర్చుకొనెను. ఇరవై ఐదో వచనంలో చూస్తే అక్కడ ఎవరెవరు ఉన్నారంటే ఆయన తల్లియు తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియు ఉన్నారు. అంటే నలుగురు స్త్రీలు, శిష్యుడైన యోహాన్ గారు ఉన్నారు. వీళ్ళే ఉన్నారంటే సిలువ శిక్ష జరిగిన ప్రాంతంలో ఇంకా ఉన్నారండి. ఎవరున్నారంటే రోమా సైనికులు ఉన్నారు. రోమా సైనికులు ఎందుకు ఉన్నారు అక్కడంటే వాళ్ళు ప్రభుత్వం తరపున అక్కడ ఉన్నారు. అంటే వాళ్ళు విధి విధానాలు బాధ్యత నిర్వర్తించడానికి అక్కడ ఉన్నారు. మేము ఖచ్చితంగా అక్కడ వాళ్ళు అక్కడ ఉండాలి సైనికులు కాబట్టి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రభుకి సిలువ శిక్ష విధిస్తున్నారు. ఇంకొంతమంది ఎవరు అపహాసకులు ఉన్నారు. అంటే వాళ్ళ పని ఏంటి, వాళ్ళు ఏమి అందరూ పాలుభాగం చేయకపోయినా వాళ్ళకి దానికి సంబంధం లేకపోయినా లేనిపోని మాటలంటూ కించపరుస్తూ అవుతున్న పనులు కూడా సరిగ్గా అవనివ్వకుండా డిస్టర్బ్ చేసేవాళ్ళు. మూడో వర్గం వాళ్ళు ఎవరంటే భక్తి కలిగిన ఈ ఐదుగురు అనమాట. నలుగురు స్త్రీలు మరియు శిష్యుడైన యోహాను. ఈరోజు దేవుడి పని జరుగుతుంటే మనలో కూడా కొంతమంది వెళ్ళాలి కదా, బాధ్యత కదా, నేను వెళ్ళి ఇది చెయ్యాలి కదా, ఇది లేకపోతే ఎలాగని. ఇప్పుడు చూడండి, డ్యూటీకి వెళ్ళడం మనకి ఇష్టమా అండి? రోజు కాలేజీలకి వెళ్ళడం మనకి ఇష్టమా? కానీ వెళ్ళాలి, అటెండెన్స్ షార్టేజ్ వచ్చేస్తుంది, కోఆర్డినేషన్ ఫీజు కట్టేయాలి, కొన్ని బాధ్యత పూర్వకంగా చేస్తాం ఇష్టం లేకపోయినా. అలా దేవుని పని జరుగుతున్నప్పుడు కూడా మనం మనస్ఫూర్తిగా రాము ఒక్కొక్కసారి. తప్పదు కదా, ఈరోజు గుడ్ ఫ్రైడే సంవత్సరానికి ఒకసారి వస్తుంది, నేను నాకు ఇచ్చారు కదా ఒక చీటీ తీసి మాట, నేను ఖచ్చితంగా చెప్పాలి కదా అని బాధ్యత అంటే వాళ్ళు చెయ్యాలి కాబట్టి చేసేవాళ్ళు ఒక వర్గం ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళు ఏం చేయకపోయినా సరే చేస్తున్న వాళ్ళని కించపరచడం, లేకపోతే హేళన చేయడం. యేసుక్రీస్తు వారిని హేళన చేశారు కదా, మళ్ళీ ఎలా హేళన చేస్తారు?
ఎక్కడెక్కడో తీసుకురారు. ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు యూజ్ చేసిన వర్డ్స్నే యూజ్ చేసి కించపరుస్తారు, డిస్టర్బ్ చేస్తారనమాట. వాళ్ళ వల్ల పనికి ఏ ఉపయోగం లేకపోయినా డిస్టర్బెన్స్ మాత్రం ఉంటుంది. ఇది ఒక వర్గం. మూడో వాళ్ళు భక్తిగా వస్తారండి, నిజంగా ప్రేమతో దేవుని దగ్గరకు వస్తారు. నిజంగా మనలో ఏదో రావాలి కాబట్టి నిజంగా వచ్చామా, లేకపోతే మన వల్ల ఏదైనా ఎవరికైనా డిస్టర్బ్ అవుతుందా దేవుని పనిలో, లేకపోతే నిజంగా మనం భక్తిగానే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామా, మనల్ని మనం పరీక్షించుకోవాలి. అయితే ప్రభు దృష్టి వీళ్ళ మీద పడింది అనమాట, భక్తిగా ఉన్న వాళ్ళ మీద. వీళ్ళలో కూడా యేసు ఇక్కడ మూడవ మాటని ఇద్దరితో అన్నారు. ఎవరు వాళ్ళిద్దరు అంటే, ఫస్ట్ వాళ్ళ అమ్మగారిని పిలిచి అమ్మగారితో చెప్పారు, తర్వాత శిష్యుడిని పిలిచి శిష్యునితో, వీళ్ళిద్దరితో మాట్లాడారు అనమాట. అసలు యేసుక్రీస్తు వారు ఎంత క్రిటికల్ పొజిషన్లో ఉన్నారండి. ఒకవైపు అవమానం, ఒకవైపు ప్రాణం పోతుంది, ఎంతో నిరుత్సాహ స్థితిలో, ఎంతో ఆ తండ్రి చేయి విడిచేస్తారు కొంతసేపట్లో, ఎంతో దీన స్థితిలో ఉన్నప్పటికీ ఆయనకి ఆయన తల్లి గుర్తొచ్చిందండి. మనకు గుర్తొస్తారా అండి పేరెంట్స్? పేరెంట్స్ వర్క్ ఎందుకు, మనకి వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయింది అనుకోండి, ఇప్పుడు పనికి వెళ్ళాం లేకపోతే ఆఫీస్కి వెళ్ళాం, అక్కడ వర్క్ ప్రెషర్ అయిపోయింది అనుకోండి, అక్కడ ఏదన్నా అయితే మనం ఇంటి దగ్గరకు వచ్చి చూపిస్తాం. ఇంట్లో వంట పని బాగా ఎక్కువైపోయింది అనుకోండి, మాటలు అంత సౌమ్యంగా మాట్లాడలేం, కోపం వచ్చేస్తూ ఉంటుంది ఎవరేం మాట్లాడినా. మనం ఒక పని చేస్తూ ఇంకో పని మీద ఇంకొకరు గౌరవిస్తూ మాట్లాడలేం, అంటే బ్యాలెన్స్ ఉండదు మనకి. కానీ యేసుక్రీస్తు వారు అలా కాదు, ఆయన లోక కళ్యాణం కొరకు లోకలందరి పాపాన్ని మీదన వేసుకొని కూడా ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నారు. He's a man of balance, he's a man of responsibility. ఎంత బాధ్యత కలిగిన వ్యక్తితో అంత పరిస్థితిలో కూడా ఆయన్ని తల్లిని అమ్మ అని పిలిచారు. చూసారండి, అక్కడ ఫస్ట్ చూస్తే నిలుచుండుట చూచి అని ఉంటారు. ఈరోజు మనం కూడా అంటే మన లైఫ్లో చిన్నప్పుడే కావచ్చు, లేకపోతే లైఫ్ మధ్యలో కావచ్చు, మన ఆత్మీయులను ఒక్కొక్కసారి పోగొట్టుకుంటాం. పోగొట్టుకొని చాలా కృంగిపోతాం. కొంతమంది అయితే అంత తొందరగా తేరుకోలేరు కూడా. కానీ దాన్ని ఎవరు కాంపెన్సేట్ చేయగలరంటే యేసుక్రీస్తు వారు మాత్రమే కాంపెన్సేట్ చేయగలరండి. ఇప్పుడు మరీ గారికి ఏమవుతుంది, పెద్ద కొడుకు పోతున్నారు అంటే ఆ ప్లేస్ ఖాళీ అయిపోతుంది. అది ఎవరు గుర్తించారు? యేసుక్రీస్తు వారు గుర్తించారు. వెంటనే అమ్మ అని పిలిచారు. నిజంగా ఈరోజు మనం మన తల్లిదండ్రులను పట్టించుకుంటున్నామండి? వంతులు వేసుకుంటారు, నెల రోజులు ఒక దగ్గర, నెల రోజులు ఒక దగ్గర. మనకు కూడా అలానే అనుకుంటే నీకు వారం రోజులు అన్నం పెడతానరా, వారం రోజులు పస్తులు ఉండరా అని అనుకుంటే అండి మన పేరెంట్స్. ఈరోజు మనకి నాలుగు బాగా మాటలు వచ్చింది కదా, వాక్చాతుర్యం వచ్చింది కదా అని ఏది పడితే అది మాట విసిరిస్తూ ఉంటాం. కానీ ఆ నాలుగు అనే అవయవం ఎక్కడ తయారైందండి? మనకి తల్లి గర్భంలోనే కదా తయారైంది. ఏవో తెలివిగా మాట్లాడేసి నేను తెలివైన వారిని అనుకొని ఏవేవో మాటలు వాళ్ళ మీద విసిరిస్తూ ఉంటాం. ఆ బ్రెయిన్ ఎక్కడ తయారైంది? తల్లి గర్భంలోనే కదా. ఆమె లేకపోతే నీ అవయవ నిర్మాణం ఎక్కడుంది? ఆ అవయవాలన్నీ ఎదగాలంటే నీ తండ్రి కష్టపడి తేవాలి కదా. వాళ్ళ కష్టంతోనే కదా మనం ఎంత పెద్దవాళ్ళం అవుతాం. ఏమీ కాదు ఈరోజు పేరెంట్స్ అంటే చిన్న చిన్న విషయాలకి. ఇంకా నేను ఆడపిల్లనే, ఆడపిల్లల దగ్గరికి వస్తే పాపం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ తల్లులు అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటారండి. వంట అయిపోద్ది, గిన్నెలు తోముతారు, బట్టలు ఉతుకుతారు, అన్నీ చేస్తుంటారు. వీళ్ళు మాత్రం అలా టీవీ కానీ ఫోన్ కానీ అలా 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 అర్థరైటిస్ వచ్చేసినట్టు ఫోన్ పట్టేసుకుని ఉంటారనమాట. మదర్స్ డే కానీ ఉమెన్స్ డే కానీ వస్తే ఫేస్బుక్లో పెద్ద హడావిడి చేసేస్తారు.
అదే తల్లిని ప్రేమించడం అంటే, తల్లిని ప్రేమించడం అంటే అమ్మ ఇప్పుడు వరకు చేసావు కదా నేను గిన్నెలు తోముతాను లేదు, లేకపోతే ఆవిడ ఒక పని చేస్తుంటే ఈ లోపు కలుగ చేసుకొని ఇంకొకటి చేయాలి. అలా చెయ్యం. స్టేటస్ల మీద స్టేటస్లు, ఫేస్బుక్లో ఇంకా పోస్టుల మీద పోస్టులు, ఎదుటి వాళ్ళ డేటా అయిపోయినంతగా. అది ఎందుకండి, ఇప్పుడు అబ్బాయిలు కూడా ఉంటారు, మాటికి క్రికెట్ గ్రౌండ్కి వెళ్ళిపోతారు, ఎండలో ఆడినంతసేపు ఏ నొప్పి అనిపించదు, బైకుల మీద తిరిగినంతసేపు ఏమనిపించదు. ఒరే కొట్టుకెళ్ళి తేరా అంటే ఎక్కడ లేని కాలు నొప్పులు, ఎక్కడ లేని నీరసం, ఎక్కడ లేని విసుగు అన్నీ అప్పుడే వస్తాయన్నమాట. అందరం మనలో అందరం కూడా అలాంటివి చేసి వచ్చిన వాళ్ళమే. అంటే ఏదైనా తల్లిదండ్రులకు హెల్ప్ చేయాలంటే మాత్రం మనకి నొప్పి, అదే మన పనులు అయితే మాత్రం మనం బాగానే చేసుకుంటాం. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్ని బాగానే పట్టించుకుంటాం, బంధువులకు బాగోపోయినా బాగానే పట్టించుకుంటాం. ఇరుగు పొరుగు వారు పొద్దున్నే నీరసంగా కనపడితే ఏమ్మా నీరసం తగ్గిందని అడుగుతాం. ఇంట్లో అమ్మగారు పాపం కాలు నొప్పులని నిలబట్టి చెప్తారు, అడగం. మదర్ తెరీసా గారు ప్రపంచం అంతటికీ సేవ చేశాక ఆమెనే ఒకరు అడిగారంట, మీలా అనేక మందికి సేవ చేయాలంటే ఏం చేయాలమ్మా అంటే ముందు మీ కుటుంబాన్ని సేవించాలి అని. మనం ఇంట్లో మనకు విధేయత ఉండదు, ఇంట్లో ప్రేమ ఉండదు, ఇంట్లో మనకు ఆప్యాయత ఉండదు, కానీ బయట మాత్రం తెగ చేస్తూ ఉంటాం. ఇప్పుడు చూడండి, కొంతమంది తల్లిదండ్రులకు లోబడరు కానీ దేవుని సేవలో కొంచెం బాగానే ఉంటారు. మార్కు సువార్త ఏడో అధ్యాయం, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో కొర్బాను అనే పదం ఉంటదండి. కొర్బాను అంటే ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే పేరెంట్స్ని చూసుకోవాలి. జ్యేష్ఠ కుమారులు ధర్మశాస్త్ర ప్రకారంగా పెద్ద కొడుకు తల్లిదండ్రుల భారాన్ని మొయ్యాలన్నమాట. అంటే తండ్రి పొలాన్ని వీళ్ళే దున్నాలి, దున్ని పండిన బస్తాల్ని వాళ్ళ ఇంట్లో దించాలన్నమాట. అది పెద్ద కొడుకు బాధ్యత. వాళ్ళు ఏం చేస్తారంటే పండిస్తారు, వాళ్ళకు వాళ్ళు దించుకుంటారు కానీ తల్లిదండ్రులకు దించరు అనమాట. ఎందుకు దించట్లేదంటే నీకు ఏది ఇవ్వాలో అది నేను దేవుడికి ఇచ్చేసాను అంటారు. వాళ్ళకి ఏది ఇవ్వాలో అది దేవుడికి ఇచ్చేసారంట. అంటే ఇప్పుడు మనం దోచుకున్నవి లేకపోతే ఎవరినైనా అన్యాయంగా చేసి సంపాదించిన డబ్బుల్ని దేవుని సేవకు విరాళంగా ఇచ్చి, లేకపోతే మంచి పనులు, దాన ధర్మాలు, అన్న సంతర్పణలు చేస్తే దేవుడు సంతోషిస్తాడండి. తల్లిదండ్రులకు మనం సరిగ్గా చూసుకోకుండా వాళ్ళ నోరు నొక్కేసి లేకపోతే వాళ్ళని దోచుకొని దేవుని సేవ చేసేస్తున్నాం అనుకుంటే అది దేవునికి సంతోషమా? యేసుక్రీస్తు వారే వాళ్ళని గద్దించారనమాట. యాజకులు వాళ్ళు చెప్తారనమాట, తల్లిదండ్రులకు ఏమి ఇవ్వాలో అది తీసుకొచ్చి దైవార్పితం అనేస్తారనమాట. అంటే ఇంక తల్లిదండ్రులకి ఏమి ఇవ్వరు. అలా తల్లిదండ్రులకు క్షోభ పెడితే ఇప్పుడు సన్మానిస్తే ఏమని చెప్పారు దేవుడు? నీ క్షేమం కలుగునట్లని ద్వితీయోపదేశ కాండంలో ఉంటుంది, లేవి కాండంలోని దీర్ఘాయుష్మంతుడు వగునట్లు అని ఉంటుంది. ఇన్ని ఆశీర్వాదాలు ఇస్తారు సన్మానిస్తే. అంటే సన్మానించకపోతే ఏమొస్తాయండి? శాపాలు వస్తాయి ఖచ్చితంగా. కారు చీకట్లో మన దీపం ఆరిపోద్దని ఒకటి కాదండి, బైబిల్లో తల్లిదండ్రులకు వ్యతిరేకంగా మనం వర్క్ చేస్తే చాలా శాపాలు రాయబడి ఉన్నాయండి. కాబట్టి యేసుక్రీస్తు వారు చూడండి అంత క్రిటికల్ పొజిషన్లో ఉంటూ ఆయన ఎప్పుడు తల్లిని నెగ్లెక్ట్ చేయలేదండి. అలా అని ఆయన పరిచర్యలో ఉన్నప్పుడు చిన్నప్పుడు ఒకసారి మరీ గారు ఎత్తుక్కుంటూ వస్తారు. అప్పుడు ఏమంటారు, మీరు ఎందుకు నన్ను వెతుకుతున్నారు, నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలీదా అంటారు. కానా ఇందులో ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరీ గారు వచ్చి చెప్తారు ద్రాక్షారసం అయిపోయిందని. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటారు, అమ్మ నాతో నీకేమి అంటారు.
ఇంకోసారి ఆయన సువార్త పరిచర్యలో ఉన్నప్పుడు వస్తే ఏమంటారు? ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరి అంటారు. అలా అని దేవుడు కుటుంబానికి ప్రాధాన్యతనిచ్చారు, ఫస్ట్ ఆత్మీయులకి ప్రాధాన్యతనిచ్చారు. మనం ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నా, మన చదువుల్లో కానీ లేకపోతే ఇంక దేనిలో విషయంలోనైనా దేవుని సేవే కావచ్చు, ఎందులో బిజీ అయిపోయినా సరే తల్లిదండ్రుల్ని నిర్లక్ష్య పెట్టకూడదండి. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఎలా ప్రేమిస్తారంటే, మనం బాగా చదువుకున్నాక, మనకు అందరిలో గుర్తింపు వచ్చాక, ఉద్యోగం వచ్చేసాక, అన్నీ వచ్చాక అందరూ ప్రేమిస్తారండి. కానీ మనం ఎలా ఉన్నా, మనకు నడక రానప్పుడు, మనకు తెలివితేటలు లేనప్పుడు, మనం అసలు దమ్ముడికి కూడా పనికి రానప్పుడు మనల్ని ప్రేమించి మనకు నడక నేర్పించే తల్లిదండ్రులు, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే అసలు దేవుడు ఎలా క్షమిస్తాడండి మనల్ని? అందుకే యేసుక్రీస్తు వారు అలాగని మనకి యేసుక్రీస్తు వారు అంత పెద్ద బాధ్యతలే మన బుర్ర మీద లేవు. మన తల్లిదండ్రుల్ని, కుటుంబానికి మనం ప్రాధాన్యత ఇస్తే చాలు. యేసుక్రీస్తు వారు ఈ సిలువ మీదే కాదండి, యేసుక్రీస్తు వారు బ్రతికిన టైంలో కూడా ఆయన చాలా కుటుంబానికి విలువిచ్చారు. ఆయన ముప్పై సంవత్సరాలప్పుడు బాప్తిస్మం తీసుకుని సేవలోకి వస్తారు. ఈ ముప్పై సంవత్సరాలు కూడా ఆయన కార్పెంటింగ్, వడ్రంగి పని అది చేసి కుటుంబాన్ని పోషించారు. చరిత్రకారులు ఏమని రాశారంటే ఆయన గురించి, ఆయన ఆజానుబాహుడు, అంటే సిక్స్ ఫీట్ పైనే ఉంటారనమాట. శరీర దారుఢ్యం అంటే హీఈస్ వెరీ ఫిజికల్లీ ఫిట్, ఫిట్గా ఉంటారనమాట. అంత కష్టపడ్డారు. ఇప్పుడు కార్పెంటింగ్ వర్క్ అంటే ఈజీ ఏంటంటే ఆయన సిలువ మోసారు. అంతకు ముందు కూడా పెద్ద పెద్ద దొంగలు మోయాలి కదా కార్పెంటింగ్ వర్క్లో. ఆయన చాలా ఫిట్గా ఉన్నారు, కష్టపడి కుటుంబాన్ని పోషించారు. కుటుంబాన్ని ఎప్పుడు ఆయన నెగ్లెక్ట్ చేయలేదు, కుటుంబాన్ని పోషించారు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఆయనను మహింపరిచారు. కాబట్టి మనం ఈ ఈ మాటలు ప్రథమంగా నేర్చుకోవాల్సింది తల్లిదండ్రుల్ని ఎట్టి పరిస్థితుల్లో మనం నిర్లక్ష్యం చేయకూడదు. రెండో విషయం ఏంటంటే యోహాను గారికి అప్పగించారు. ఏమని అప్పగించారండి? ఇదిగో నీ కొడుకు అన్నారు. అంటే యేసుక్రీస్తు వారి కొడుకు కాదా? యోహాను గారి కొడుకా? అంటే యేసుక్రీస్తు వారి ఇంక కొడుకు కాదా అంటే కాదండి. ఎందుకంటే మరణంతో మన బంధాలన్నీ తెగిపోతాయి. అందుకే కొరింథీ పత్రికలో ఏమని ఉంటదంటే ఏడు ఇరవై తొమ్మిదిలో భార్యలు ఉన్నవారు భార్య లేనట్టును, సంతోషపడేవారు సంతోషపడనట్టును, ఏడ్చేవారు ఏడవనట్టును అని ఉండాలి. అంటే మన కుటుంబానికి ప్రాధాన్యతనివ్వాలి, కానీ ఇవే అని క్లింగ్ అయిపోకూడదు, వాటికి అటాచ్ అయిపోకూడదు, వాటికి స్టిక్ అయిపోకూడదు. మనం ప్రథమంగా నిర్వర్తించవలసింది దేవుని పని. అలాంటి కుటుంబం నిర్లక్ష్యం చేయమని కాదు, ఎంతవరకు పట్టించుకోవాలో అంతవరకునే పట్టించుకోవాలి. మరణంతో మన బంధాలన్నీ తెగిపోతాయి అన్నమాట. ఇది గుర్తు చేయటానికి యేసుక్రీస్తు వారు అమ్మా నీ కొడుకు అన్నారు. అంటే ఏంటి, ఇంక నుంచి నేను మరణంతో మన ఇద్దరికి అయిపోయింది, నేను ఇంక నీకు ఇప్పుడు మరియమ్మ గారికి యేసయ్య దేవుడు అవుతారు, కొడుకు అవరు. మరణంతో మన బంధాలన్నీ తెగిపోతాయండి. మళ్ళీ పర పరలోకంలో మా అక్క మా చెల్లి అవేం ఉండవు, మనందరూ మళ్ళీ ఇలాంటివన్నీ అక్కడ మొదలు పెడతాం పాపాలన్నీ. అందుకే యేసుక్రీస్తు వారు అక్కడ లింగభేదం అది ఉండదు, మనం దేవదూతల వలె ఉంటాము అని ఉంటది. కాబట్టి ఫస్ట్ విషయం తల్లిదండ్రులు గౌరవించాలి. రెండో విషయం మరణంతోనే మన బంధాలు తెగిపోతాయి కాబట్టి దేవుని పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. మూడో విషయం ఏంటంటే యోహాను గారికి ఎందుకు అప్పగించారండి, ఇంకెవరూ లేరా?
అక్కడ స్త్రీలు కూడా ఉన్నారు కదా. యోహాను గారికి ఎందుకు అప్పగించారండి? యోహాను గారు మంచివారే, శిష్యులందరూ కూడా మంచివారే, పేతురు గారు కూడా మంచివారే. మూడు సార్లు అబద్ధం ఆడినా సరే పేతురు ఏం చెడ్డవారు కాదు, వాళ్ళు తర్వాత కాలంలో చాలా సేవ చేశారు. యోహాను గారికి ఎందుకు అప్పగించారండి? పన్నె ముందు రోజు గెత్సెమనే వనంలో యేసుక్రీస్తు వారిని అరెస్ట్ చేస్తున్నప్పుడు అందరూ పారిపోతారనమాట. అప్పుడు యోహాను గారు కూడా పారిపోతారు. పారిపోయిన వ్యక్తే, కానీ మళ్ళీ తిరిగి వస్తారనమాట. మనం కూడా దేవుని సేవలో దేవునిలో ఎదుగుతున్నప్పుడు మనం ఎంతసేపు దేవునికి దగ్గరగా ఉండిపోతామని కాదు, కొన్ని సిచ్యువేషన్స్ వస్తే మనం దూరంగా వెళ్ళిపోతాం ఖచ్చితంగా. అంటే వెనుతిరగవలసిన సిచ్యువేషన్స్ ఖచ్చితంగా అలాంటి టెంప్టేషన్స్, ట్రయల్స్ మన జీవితంలో వస్తాయి. అలా వచ్చినా సరే మళ్ళీ మనం తిరిగి మనం వెనక్కి వస్తే ఎంత గొప్ప బాధ్యతను అప్పగించారండి యేసుక్రీస్తు వారు. తన సొంత తల్లి బాధ్యతను, తన సొంత తల్లిని చూసుకునే బాధ్యతను అప్పగించారు. మనం కూడా ఈరోజు యేసుక్రీస్తు వారికి వెనుక తిరిగినా సరే మళ్ళీ మనం తిరిగి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మనకి మంచి రెస్పాన్సిబిలిటీ అప్పగించిపోతారు. ఇప్పుడు ఏదైనా మనకు అవకాశం రాకపోతే మనం బాధపడిపోతాం కదండి. మనం దేనికైతే కష్టపడుతున్నామో అది మనకు రాకపోతే బాధపడతాం కదండి. ఇప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఎందుకు నీతిగా ఉండాలి, నేను అందరికన్నా బాగా ప్రేయర్ చేసుకుంటాను కదా, భక్తిగా ఉంటాను కదా, నాకేం వచ్చింది అసలు దీనివల్ల, నాకన్నా లేటుగా ఉన్న వాళ్ళందరూ, నాకన్నా భక్తి లేని వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు, నేను ఇక్కడనే ఉన్నాను అనుకుంటా. కానీ పన్నెండు మంది శిష్యులు ఇస్కరియోతు యూదా మోసం చేసి వెళ్ళిపోయినప్పుడు చీట్లు వేశాక ఎవరిది వచ్చిందండి? మత్తయిది వచ్చింది. మత్తయి అప్పటి వరకు నమ్మకంగా ఉన్నాడు, డెబ్బై మంది శిష్యుల్లోనే ఉంటూ ఆయన నమ్మకంగా ఉన్నాడు. సమయం రాగానే ప్రభు ఆయన్ని హెచ్చించాడు. ఇప్పుడు యోహాను గారు కూడా సమయం రాగానే తన తల్లి బాధ్యతను చూసుకునే ధన్యతను, ఆ బాధ్యతను యేసుక్రీస్తు వారు అప్పగించారు. అలాగే యేసుక్రీస్తు వారిని సేవలో మనం ఏమైనా అవమానాలు, ఏమైనా మాటలు పడాల్సి వస్తే ఆయన మర్చిపోడండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని కన్నప్పుడు తల్లి తల్లి గారికి ఎంత అవమానం జరిగింది, ఎక్కడ లేని చిత్రం నీ దగ్గరే జరిగిందా, పరిశుద్ధాత్మ వల్ల అసలు గర్భం ఏంటి, ఎక్కడ ఎక్కడా వినలేదు మేము అని అనే ఉంటారు కదా. సొంత భర్త కూడా ఆమెను అనుమానించారు. ఇన్ని అవమానాలు, ఇంత కష్టాలను ఆమె పుట్టినప్పుడు ఎదుర్కొంది. తర్వాత మరణించినప్పుడు ఆమె గుండెల్లోంచి కత్తి దూసుకుపోయేంత పరిస్థితి వచ్చింది. అన్ని శ్రమల్లో కూడా మరియమ్మ గారు ఓర్చుకున్నారు. అలా ఓర్చుకున్నప్పుడు యేసయ్య వదిలేయలేదండి. మనం ఈ రోజు దేవుని సేవలో పడిన ప్రతి మాట, ప్రతి కష్టం దేవుడు ఊరికనే మర్చిపోడు. మనుషులైతే మర్చిపోతారు, దేవుడు ఖచ్చితంగా దానికి తగిన రివార్డ్ ఇస్తాడు. మనకి ఏ లోటు ఉందో, మనం ఏదైతే మనకి మనది రీప్లేస్ చేయాల్సింది, మనది ఏ ప్లేస్ ఉందో అది గాడ్కి మాత్రమే, యేసుక్రీస్తు వారికి మాత్రమే తెలుసు. అందుకే వెంటనే చూచి ఆమె నిలుచుండి చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పారంటే జ్యేష్ఠ కుమారుడి యొక్క ప్లేస్ని ఆయన వెంటనే రీప్లేస్ చేశారు. ఇంక నేను ఉండను కాబట్టి జ్యేష్ఠ కుమారుడు అంటే ఇప్పుడు ధర్మశాస్త్ర ప్రకారంగా జ్యేష్ఠ కుమారుడు బాధ్యతలను తీసుకోవాలి. ఇప్పుడు ఈయన వెళ్ళిపోతున్నారు, ఈయన వెళ్ళిపోతే ఆమెను చూసుకోవటానికి ఉండాలి కదా, అందుకని యోహాన్ గారికి అప్పగించారు. యోహాన్ గారు కూడా ఎంత నమ్మకస్తుడు కాకపోతే దేవుడు అప్పగిస్తాడండి.
మనం ఎప్పుడు అంటాం దేవుడు నమ్మదగిన వాడు, ప్రభువు నమ్మదగిన వాడని ప్రేయర్ కూడా చేస్తుంటాం. దేవుడు నమ్మదగిన వాడే, మనమే నమ్మదగిన వాళ్ళమా కాదో చూసుకోవాలి. నాకు బాధ్యత రావట్లేదు, లేకపోతే నన్ను ఎవరు గుర్తించట్లేదు, నాకు దేవుడు హెచ్చించట్లేదు అని ఆలోచించుకునే ముందు మనం దానికి అర్హులమా, మనం అంత నమ్మకత్వం కలిగి ఉన్నామని మనల్ని మనం టెస్ట్ చేసుకోవాలి. ఈ మాట నుంచి మొదటిగా తల్లిదండ్రులను సన్మానించాలి. వాళ్ళని వాళ్ళకి వృద్ధాప్యంలో ఆరోగ్యం ఉండదు, ఆస్తులు ఉండవు, ఆదాయం ఉండదు, ఏమీ లేదు కదా, నిస్సహాయ స్థితిలో ఉన్నారు కదా అని వాళ్ళని నిర్లక్ష్యం చేయకూడదు మొదటిగా. రెండోది, మరణంతో మన బంధాలన్నిటికీ ఫుల్ స్టాప్ పడుతుంది కాబట్టి దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, అలాగని కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. మూడో విషయం, మనకి దేవుడు ఒక గొప్ప బాధ్యతను అప్పగించాలంటే మనం వెనుదిరిగినా సరే, యోహాన్ గారు కూడా పారిపోయినా సరే వెనక్కి వచ్చినట్టు మనం కూడా మళ్ళీ ప్రభువు దగ్గరికి వస్తే మళ్ళీ ఆయన మళ్ళీ హెచ్చిస్తాడు. మనం అంత నమ్మకత్వాన్ని కూడా ప్రభువు దగ్గర సంపాదించుకోవాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ, మీకు వందనములు. మీరు మాతో మాట్లాడారని నమ్ముచున్నాం. మేము కూడా తండ్రి మా తల్లిదండ్రులను, మా పెద్దలను, మా సంఘ పెద్దలను తండ్రి, అధికారులను, సేవకులను సన్మానించేవారుగా మమ్మల్ని ఉంచండి. ఇదిగో తండ్రి, మాకు అటువంటి వ్యక్తిత్వమును, నడవడికను, అనుకువను తండ్రి నేర్పించమని వేడుకుంటూ, తర్వాత చెప్పబోయే ప్రతి ఒక్కరితో మీ ఆత్మ నడిపింపును ఉంచమని వేడుకుంటూ ఈ ప్రార్థన క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.